నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ కొత్తపల్లిలో కూలి పని చేయించుకొని డబ్బులు అడిగితే రేపు మాపు అని తిప్పుతున్నారని భాధితులు వాపోయారు. రాథోడ్ రమేష్ కొత్తపల్లి మున్సిపల్ సిబ్బంది కూలి పనులు డబ్బులు ఇవ్వాలని కోరుతున్నారు.
మేము పని చేయబట్టి చెట్లకు మూడు సంవత్సరాలు అప్పుడిన్ని అప్పుడిన్ని ఇచ్చుకుంటూ వచ్చిండు. ఇప్పుడు సంవత్సరం డబ్బులు ఆపిండు. మేము బాధ కొద్దీ ఎన్నిసార్లు అడిగినా కానీ ఇత్తలేడు. ఇవాళ ఇత్తా, రేపు ఇత్తా, ఇయ్యారం ఇత్తా, ఆరం ఇత్తా అనుకుంటా జరుపుకుంటూ వస్తాడు. మాకు ఇంట్లో వెళ్తలేదు. పిల్లలకు చిట్టీలు కట్టుకుందాము, బడి ఫీజులు కట్టుకుందాము అంటే కూడా రూపాయి వెళ్తలేడు. మగోళ్ళు కూడా చాచర పెడతారు. మా డబ్బులు మాకు ఇవ్వనంటే అసలే ఇత్తలేడు. ఇవాళ ఇత్తా, రేపు ఇత్తా, మాపు ఇత్తా, అమ్మ ఏడికి పోతావో పో, ఎక్కడ అడుగుతావో అడుగుపో అని కూడా ఇట్లా కూడా మాట్లాడినా కానీ సార్ గట్ల మాట్లాడకు, మా డబ్బులు మాకు ఇయ్యి అని కూడా అడుగుతున్నాం. అడిగినా కానీ లాస్ట్కి వస్తే అమ్మ నువ్వు ఊరికే పైసలు పైసలు అంటున్నావు, నీకు ఒక్కదానికి ఇచ్చి నేను బంద్ చేస్తాను. ఆ సార్ నాకు ఒక్కదానికి అయితే ఒక్కదానికి ఇయ్యి, నన్ను బంద్ చేయి సార్ అని కూడా అట్లా కూడా అన్న. అన్ అన్న వాళ్ళు ఏం చేసిండు కదా, మళ్ళీ అమ్మ అమ్మ అమ్మని విలువుర్రి, అమ్మని విలువుర్రి, అమ్మని పనికి రమ్మని అన్నారు. అట్లా కూడా వినా. ఇప్పుడు రెండు నెలలు వేసి చేస్తాను, చేసినా కానీ ఇంకా కూడా ఇత్తలేడు. లాస్ట్కి వస్తే మళ్ళీ ఏమయ్యా సార్ ఇంక ఇత్తలేవు, ఏమయ్యా సార్ ఇంక ఇత్తలేవు అంటే అమ్మ నీకు పైసలు పిచ్చి బాగుంది, మీ ఇంట్లో ఒక్క ఆడోళ్ళే చేస్తారు, ఇక ఎవరు చేస్తలేరు అంటే మేము ఆడోళ్ళని చేసి మేము పొట్టకెళ్ళ తీసుకుంటాం సారు, గట్ల అంటే ఎట్లా అని కూడా అన్న. మళ్ళీ సారి కూడా మళ్ళీ పదిహేను రోజులు బంద్ చేసినాం. బంద్ చేసి కూడా మళ్ళీ పని చేయించిండు. మళ్ళీ పని చేయించితే కూడా మళ్ళీ చేసినాం. మళ్ళీ చేస్తే కూడా మళ్ళీ వచ్చిండు పనికి. వచ్చిన కాడ అడిగితే సారు ఏమో ఇవరకు ఇవ్వకపోతే అంట, అమ్మ నీకు నమ్మకం లేకపోతే కారు ఇంటి ముందట పెట్టుకో, కా కారు ఏం చేసుకుంటాం సారు, మేము కడక తాగుతామా, మా పైసలు మాకు ఇచ్చటానికి గంత ఇబ్బంది పడుతున్నాం ఎందుకు సారు, మాకు పైసలు ఇయ్యి మాకు అని కూడా అన్న. గంత మా సకాయించారు కమి రమేష్ సార్, రమేష్ సార్,
ఏ సార్ అమ్మా మీ సార్ పేరు ఏం పేరు? మున్సిపల్ సిబ్బంది అయినా గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ
రమేష్ సార్ గ్రామ పంచాయతీలకు వస్తాడు, రోజు వస్తాడు గ్రామ పంచాయతీలో.
ఎన్ని సంవత్సరాలు?
గ్రామ పంచాయతీలో కూడా నేను అడిగిన రెండు సార్లు మూడు సార్లు ఏమయ్య సార్ అంటే కూడా ఓ సార్ తోటి నన్ను ఇవతల అర్ధ గంట సేపు కూకుండా పెట్టిండు. అర్ధ గంట సేపు కూకుండా పెట్టినా కానీ కూకున్నా. ఏమయ్య సార్ పైసలు అంటే అమ్మ ఇత్త పో, నువ్వు ఏం బాగా గొడవ చేయకు, ఈడ లొల్లి చేయకు అని కూడా అన్నాడు. సరే మంచిదని కూడా మరి వచ్చిన మరి వచ్చినా కానీ అట్లా కూడా ఓపిక పెట్టిన ఓపిక పెట్టినా కానీ ఇత్త అమ్మ ఇత్త ఇత్త అమ్మ ఇత్త రమేష్ సారు మాకు కమేష్ సారు ఇవ్వాలి మాకు చేయించుకుండు పని చేయించుకుండు. ఇయ్యాల రేపు ఇయ్యాల రేపు రాత అయినడు. మేము ఊరికే అడిగినా కానీ గట్లనే అంటాడు సారు. ఎట్లా చేసుడు, ఏం చేసుడు, మీరే దయచేసి మాకు డబ్బులు ఇప్పియాలి.